హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు నడమంత్రపుసిరి. అనగనగా ఒక ఊరిలో వెంకన్న అనే జాలరి ఉండేవాడు. ప్రతిరోజు ఊరు బయట ఉన్న చెరువుకు వెళ్లి చేపలు పట్టి వాటిని సంతలో అమ్మి సొమ్ము చేసుకోవడం అతని జీవన భృతి. ఒకరోజు చేపల కోసం చెరువులో వల విసిరాడు. వలలో బరువైనదేదో చిక్కుకున్నట్టు బలంగా లాగవలసి వచ్చింది. ఆశ్చర్యంగా అది బంగారు రంగులో ఉన్న నిలువెత్తు చేప. ఇంకా చిత్రంగా ఆ చేప మాట్లాడసాగింది. అది జాలరిని ఉద్దేశించి, ఓ జాలరి, నేను ఈ చెరువుకి రాణి చేపను. నీ చేపల వేట వలన ఈ చెరువులోని చేపల మనుగడకు ముప్పు వాటిల్లుతున్నది. అందువల్ల నేటి నుండి నువ్వు ఇక్కడ చేపలు పట్టడం మానేయాలి. అయితే నీ నోటి దగ్గర కూటిని తీసేసే ఉద్దేశం నాకు లేదు. చేపల వేట ఆపినందుకు ప్రతిగా నీకేం కావాలో కోరుకో, ఇస్తాను అని పలికింది ఆ బంగారు చేప. అమాయకుడైన వెంకన్నకు ఏం కోరుకోవాలో అర్థం కాక నేను రేపు వచ్చి అడుగుతాను అని చెప్పి రాణి చేపను వల నుండి విడిచిపెట్టి ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరగానే భార్యకు జరిగిందంతా చెప్పాడు. అంతా విని ఆమె, ఏడ్చినట్టే ఉంది మీ తెలివి, పెద్ద బంగళా బోలెడంత ఐశ్వర్యం కావాలని అడగక సలహా కోసం ఇంటికి వస్తారా? ఆ రాణి చేప కాస్త రేపటికి మనసు మార్చుకుంటే మన చేతికి చిప్ప మిగులుతుంది. ముద్దొచ్చినప్పుడే చంకకెక్కాలి, త్వరగా వెళ్ళి అడగండి అని తొందర పెట్టింది. వెంకన్న భార్య కోరిక మేరకు పెద్ద బంగళా బోలెడంత ఐశ్వర్యం ఇమ్మని అడిగాడు. చేప సరే ఇంటికి వెళ్ళు, అన్నీ వస్తాయని చెరువులో మునిగి అదృశ్యమైపోయింది. వెంకన్న ఇల్లు చేరేసరికి తన గుడిసె స్థానంలో పెద్ద బంగళా ఇల్లంతా ఖరీదైన సామాన్లతో కళకళలాడుతూ కనిపించింది. అతడి భార్య ఒంటి నిండా నగలు వేసుకుని ఎదురొచ్చింది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నాకు మహారాణి భోగాలు అనుభవించాలని కోరికగా ఉంది. కనుక తక్షణమే వెళ్ళి నన్ను రాణిని చేయమని చేపని అడుగు అని వెంకన్నను చెరువుకు తరిమింది భార్య. భార్య మాట కాదనలేక మళ్లీ చెరువుకు వెళ్ళాడు వెంకన్న. రాణి చేప బయటకు వచ్చి, ఇచ్చినవి సరిపోలేదా, ఇంకేం కావాలి అని అడిగింది. నా భార్యను మహారాణిని చెయ్యి అని కోరుకున్నాడు వెంకన్న. రాణి చేప నవ్వి, రాణి యోగం ముళ్ళ కిరీటం వంటిది, భరించడం చాలా కష్టం, బాగా ఆలోచించుకుని అడుగుతున్నావా అని ప్రశ్నించింది. అదంతా నాకు తెలియదు, మా ఆవిడ కోరిక తీర్చక తప్పదు అని పట్టుబట్టాడు. సరే నీ ఇష్టం, అభీష్ట సిద్ధిరస్తు, కానీ ఇంకా కావాలని మాత్రం మళ్ళీ చెరువుకు మాత్రం రావద్దు అని చెప్పి వెళ్ళిపోయింది. వెంకన్న ఆనందంగా ఇంటికి చేరాడు. గత బంగళా స్థానంలో ఇప్పుడు ఒక పెద్ద రాజమహల్ వెలిసింది. ఇంటి నిండా నౌకర్లు పరిచారికలతో రాణివాసం మెరిసిపోతుంది. ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఇద్దరు ద్వారపాలకులు కాపలా కాస్తున్నారు. లోపలికి వెళ్ళబోతున్న వెంకన్నను వారు ఆపేశారు. వెంకన్న అయోమయంగా, నన్ను ఎందుకు ఆపుతున్నారు? నేను ఇంటికి యజమానిని, లోపల ఉన్న మహారాణి నా భార్య అని చెప్పాడు. మట్టి కొట్టుకుపోయిన దుస్తులతో పేదరికం తాండవిస్తున్న వెంకన్న ఆకారాన్ని ఎగాదిగా చూసి పెద్దగా నవ్వారు ద్వారపాలకులు.
చేపలు పట్టేవాళ్లా ఉన్నావు, నువ్వు రాణిగారి భర్తవేంటి, పో పో అని కసిరి పారేశారు. వెంకన్న లబలబలాడాడు. కావాలంటే ఒకసారి వెళ్ళి రాణిగారిని కనుక్కొని రాండి అని బతిమలాడాడు. వెంకన్నను వదిలించుకునే దారి లేక వారిలో ఒకరు రాజమహలు పై అంతస్తుకు వెళ్ళి రాణిగారితో విషయం చెప్పాడు. ఎవరు అడుక్కునేవాడిలా ఉన్నాడు మహారాణి, మీ భర్త నన్ను బుకాయిస్తున్నాడు, పొమ్మంటే పోవడం లేదు అని విన్నవించాడు. వెంకన్న భార్య ముఖం చిట్లించింది. పై అంతస్తు నుండి ప్రధాన ద్వారం దగ్గర పడిగాపులు కాస్తున్న వెంకన్నను చూసింది. నడిమంత్రపు సిరి వలన ధనమదంతో కళ్ళుకు పొరలు కమ్మినట్లు భర్తను పోల్చుకోలేక, చీచీ వీడెవడో అడుక్కునేవాడే, తన్ని తరిమేయండి అని ఆజ్ఞాపించింది. లోపలికి వెళ్ళిపోయింది. ద్వారపాలకులు వెంకన్నను బలవంతంగా మెడపట్టి దూరంగా గెంటేశారు. అవమానంతో దుఃఖం కమ్ముకోగా కాళ్ళీడ్చుకుంటూ తిరిగి చెరువు దగ్గరకు చేరాడు. రాణి చేపను పిలిచాడు. చేప బయటకు వచ్చి మళ్ళీ వచ్చి ఇంకేం అడగవద్దని చెప్పానుగా, ఎందుకు వచ్చావంది కోపంగా. నేను ఇప్పుడు అడగడానికి రాలేదు, ఇచ్చినా వద్దని చెప్పడానికి వచ్చాను. నువ్వు ఇప్పటిదాకా ఇచ్చినవన్నీ తిరిగి తీసేసుకో. కట్టుకున్న మొగుడిని గుర్తించలేని ఐశ్వర్యం సుఖమిస్తుందనే నమ్మకం లేదు. చేపలు పట్టడం నీకు అభ్యంతరమైతే కట్టెలు కొట్టుకొని బతుకుతాను, అది కుదరకపోతే తలో గంజో తాగి బతుకుతాము, అంతేకాని ఈ నడమంత్రపు సిరి మాకొద్దు అని వేడుకున్నాడు. రాణి చేప నవ్వి, సరే నీకు శుభం కలుగుతుంది వెళ్ళు అని మాయమైంది. వెంకన్న ఇంటికి చేరేసరికి తన పూర్వపు గుడిసెలో అతడి భార్య కట్టెల పొయ్యి మీద వంట చేయడానికి అవస్థపడుతూ కనిపించింది. భర్తను చూస్తూనే ఆప్యాయంగా, ఇంత ఆలస్యమైందేం, త్వరగా కాళ్ళు చేతులు కడుక్కొని రాండి, భోజనం వడ్డిస్తాను అంది. వెంకన్న ఊపిరి పీల్చుకొని మనసులోనే రాణి చేపకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.